నమస్తే, this is Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు senior political analyst Imandi Ramarao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ప్రస్తుతము ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వము గత వైసీపీ పాలనలో అమలు చేసినవి ఏవైతే ఉన్నాయో వీటిని వాళ్ళు అమలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వాటిని కాపీ కొట్టేస్తూ ఉన్నారు. అలాగే ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని అనుకరిస్తూ ఉన్నారు ప్రస్తుతం ఉన్న చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి పెద్దగా రాజకీయ అనుభవం లేదు అని చెప్పేసి వైసీపీ శ్రేణులు అంటూ ఉన్నాయి. మరి అది విమర్శ లేకపోతే వాళ్ళ మీద వాళ్ళకున్న ఓవర్ కాన్ఫిడెన్సా, కాన్ఫిడెన్సా, మీరు ఎట్లా వర్ణిస్తారు దాన్ని?
ఆడలేక మధ్యలో ఏదో సామెత ఉంది.
ఆడలేక మధ్యలో. <laughs>
అదే ఆ సామెత ఉంది. వీళ్ళు అట్టర్ ఫ్లాప్ అయిపోయి ప్రజల చేత తిరస్కరించబడి ఇళ్లకు వెళ్ళిపోయి 151 సీటుతో మ్యాండేట్ సృష్టించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈరోజు జనాల్లో కనీసం ఫాలోయింగ్ లేక అద్దె మనుషులను తెచ్చుకొని అద్దె ప్రదర్శనలు ఇస్తూ అరాచకాన్ని సృష్టిస్తూ రక్తపాతాన్ని కూడా సృష్టిస్తూ రక్తాభిషేకాలు చేసుకుంటున్న వీళ్ళకి చంద్రబాబు నాయుడికి రాజకీయ అనుభవం లేదనే అర్హత ఉందమ్మా? నోరు ఎలాగొచ్చింది? చంద్రబాబు నాయుడికి 44 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది. ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి వయసులో 90% అనుభవం ఆయనకు ఉంది. అందువల్ల ఈ మాటలన్నీ ఎలా ఉంటాయంటే, వాళ్ళు ఓడిపోయినారు, జనం తిరస్కరించారు. ఒక పక్కేమో కూటమి ప్రభుత్వం చాలా సక్సెస్ఫుల్గా వెళ్ళిపోతుంది, ఎక్కడ పడితే అక్కడ పరిశ్రమలు వస్తున్నాయి, ప్రాజెక్టులు వస్తున్నాయి, ఎన్హాన్స్ చేస్తున్నారు, క్వాంటమ్ అది స్టార్ట్ అయిపోయింది. దీనివల్ల నెంబర్ ఆఫ్ అంటే వేలల్లోనూ లక్షల్లోనూ కూడా ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేయగలిగారు వాళ్ళు. వాళ్ళు సూపర్ 6లో ఏదైతే వాగ్దానాలు చేశారో అన్ని వాగ్దానాలు కూడా ప్రారంభించేశారు మొత్తానికి. అది ఎంతవరకు నెరవేర్చారంటే ఇంకో 3 సంవత్సరాలు ఆగి చూడండి, ఎందుకు మీ కంగారు? లేకపోతే అంటున్నటువంటి ఆ మాట నాకు అనడానికి కూడా మనస్కరించడం లేదు. జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు అనుసరించడం ఏంటండి? వాజ్పేయి లాంటి ఒక ఒక అంటే దేశం గర్వించదగ్గ రాజకీయ నాయకుడు ప్రధానమంత్రిగా ఉంటుండగా ఆయన కొన్ని కొన్ని విషయాల్లో, కొన్ని కొన్ని సందర్భాల్లో చంద్రబాబుది మై క్యా కరువు అని అడిగేవాడని మేము వింటుండేవాడు, ఆయన వార్తల్లో వింటుండేవాడు అనమాట. ఆయనకి ఏమైనా జటిలమైన సమస్య వస్తే చంద్రబాబుని సంప్రదించేవారు.
సలహాలు ఇచ్చాడు అని చెప్పను, కానీ సంప్రదించిన సందర్భాలు అంటే తెలివైన వాళ్ళు దీన్ని సంప్రదిస్తే మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తుంది అనుకునే స్థాయిలో చంద్రబాబు నాయుడు ఉండేవాడు. ఆయన స్థాయి అది. ఈయనేమిటండి మరి ఇది ఏదో జాతరలో పొట్టేలు జాతరలో మేక తలకాయలు నరికినట్టు రఫా రఫా తప్ప ఆయనకి ఇంకొకటి తెలియదు. ఆయన బాగా పేరు, ఆయనకి బాగా అట్రాక్ట్ అయింది ఆ పేరు రఫా రఫా అన్నది. ఆయన బాగా మెచ్చుకున్నాడు అన్నమాట. అంటే మేజిక్ ఫిగర్ దాటితే రఫా రఫా అన్నాడు కదా. ఇప్పుడు ఎక్కడ చూసినా రఫే రఫే, అందరూ కూడా
అంత రఫ రఫ.
అంతా రఫా రఫా అయిపోయింది అన్నమాట. అది తప్ప ఆయనకి అది చేసిన రాజకీయం ఏమిటి? ఇకపోతే పథకాలు నవరత్నాలు అన్నారా, ఆ నవరత్నాలే నవగ్రహాలైపోయి ఆయన్ని నాశనం చేశాయన్నమాట. నవరత్నాలు ఎంతమందికి ఇచ్చారు, మీరు ఇచ్చారా లేదా ఎవరు తెలుసు? నవరత్నాలు అన్నారు, బాగానే ఉంది. మరి మిగతా పథకాలు ఎందుకు లేవు నాయన? జాబ్ క్యాలెండర్ ఏమైపోయింది? మీరు ఇచ్చినటువంటి 2,30,000 ఉద్యోగాలు వాలంటీర్లు 5,000 రూపాయలు జీతానికా? వాళ్ళకి ఏమైనా కాగితం కలం ఉందా? Hereby appointed as volunteer for the state of Andhra Pradesh అని అదేదైనా కొంచెం కాగితం కలం ఉందా? ఏమి లేదు. మంత్రులే అన్నారు. వాళ్ళెవరండి, వాళ్ళు పనికి ఏదో పట్టుకూటు కోసం వచ్చిన వాళ్ళు అన్న భావంతో మనం ఉండమంటే ఉంటారు, పొమ్మంటే పోతారు అన్నారన్నమాట. అది వాలంటీర్ తాలూకు ఆయన స్టేటస్ అది అన్నమాట. అటువంటి వాళ్ళు పెట్టుకున్నారు తప్ప ఏదైనా ఉద్యోగం 10 ఉద్యోగాలు మీరు కల్పించారా? 10 పరిశ్రమలు మీరు పెట్టారా? లేకపోతే ఏవైనా కొత్త ప్రాజెక్టులు మీరు ఏమైనా కొంచెం వాళ్ళని ఎంకరేజ్ చేశారా? మాట్లాడితే ఆ భూమి ఇంతకిచ్చారు అంతకిచ్చారంటే బాగుంది. పరిశ్రమలు వచ్చినట్టయితే భూమి గజ భూమి రూపాయికైనా ఇస్తారు, అసలు ఫ్రీగా కూడా ఇస్తారు. తప్పే ఉంది ఇందులో.
అవును సార్, ఇప్పుడు వాళ్ళు ఆరోపిస్తున్న అంటే వాళ్ళు అంటున్నది ఏంటంటే, మేము ఏదైతే మా ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఈ గ్రామ సచివాలయాల వాలంటీర్ వ్యవస్థ ఏదైతే ఉందో దీని మీద అప్పుడు రచ్చరచ్చ చేశారు, మరి వాటిని మీరు ఎందుకు ఇప్పుడు వినియోగిస్తూ ఉన్నారు? అలాగే ఋషికొండకి సంబంధించి కూడాను చాలా ఎక్కువ ఒక వైట్ ఎలిఫెంట్ లాగా దాన్ని తయారు చేసేసారు, మాకు భారం అయిపోయింది ఇప్పుడు అని అన్నారు. ఇప్పుడేమో పెద్ద పెద్ద 5 స్టార్ అంటే పెద్ద పెద్ద కంపెనీస్ తోని డీల్ చేస్తూ ఉన్నారు అంటూ ఉన్నారు. అయితే మరి డీల్ చేయకుండా అట్లాగా వాటిని వదిలేయడానికి అయితే ప్రభుత్వానికి కుదరదు కదా. ఇప్పుడు మరి వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేస్తూ ఉన్నారు. అంటే వీళ్ళ అంతరార్థం ఏంటి అసలు? వైసీపీ అసలు ఏమనాలనుకుంటుంది, వాళ్ళకైనా అర్థం అవుతుందా అన్నది క్వశ్చన్ ఇక్కడ.
అదేం లేదండి. జగన్మోహన్ రెడ్డి గ్రామాల వరకు ఎక్కడ వెళ్ళాడు? జగన్మోహన్ గ్రామ సచివాలయాలు అన్ని సచివాలయం పెట్టాడు, బాగానే ఉంది. అంటే ఇక ఈయన ఆ గ్రామ పంచాయతీల్లోకి వెళ్తున్నాడు కదా, గ్రామ స్వరాజ్యానికి దోహదం చేసేటువంటి ఆ సంస్థలు ఏమంటే గ్రామ పంచాయతీలు. పంచాయతీలు ప్రస్తావన ఏమైనా ఉందా?
అడవుల ప్రస్తావన ఉందా?
హ్మ్.
మైన్స్ ప్రస్తావన ఉందా? ఏంటి సంపదని సృష్టించే ఇవి కదా. మైన్స్ ఏమో ఆ గాలి జనార్దన్ రెడ్డికి ఏమో వాళ్ళ నాన్నగారు దోచిపెట్టారు, దానికేమో అన్న అన్న అంటుండేవాడు.
హ్మ్.
ఆయన జైలుకి వెళ్ళే సమయంలో ఆయనకి నాకు సంబంధం లేదని చెప్పాడు. ఒక పక్క మైన్స్ కానీ గంజాయిలు పండించాడు పాడేరు లాంటి ప్రాంతాల్లోనూ, అరకు లాంటి ప్రాంతాల్లోనూ. అలాంటి వాళ్ళని అక్కడ ఎమ్మెల్యేలుగా పెట్టుకున్నాడు. ఈయన కేవలం వ్యక్తిగతంగా తనకి ఏదైతే డబ్బుని సంపదని ఇస్తుందో అవే చేశాడు తప్ప మిగతా ప్రజలకు ఉపయోగపడే పనులు ఏం చేశాడమ్మా ఆయన?
హ్మ్.
కాపీ కొట్టడానికి ప్రజలకు ఉపయోగపడే పనులు ఏం చేశాడు? చీకొట్టారు. చీకొట్టే పనుల్ని చంద్రబాబు నాయుడు ఎందుకు చేస్తాడు? అన్ని చీకొట్టబట్టే కదా 11కి వచ్చింది, కుదించారు.
అవును.
అటువంటి పనులు ఎందుకండి? ఆయన బాగా సక్సెస్ఫుల్గా ఉండి ఇంటర్నేషనల్ ఫేమ్ అయిపోయినట్టయితే ఏదో కాపీ కొడదామన్న ఆలోచన ఉంటుంది. ఆయన చీకొట్టిన తర్వాత ఆ చీకొట్టిన విధానాన్ని చంద్రబాబు నాయుడు లాంటి మేధావి విధనున్న నాయకుడు ఎందుకు కాపీ కొడతాడు? అర్ధరహితం కదా. వీళ్ళు మాట్లాడుకుంటున్న దానికైనా అర్థం ఉండాలా? ఇప్పుడు ఈ అంబటి రాంబాబు, ఆ పేరు నాని వీళ్ళందరూ అర్థంగా నోటికి వచ్చింది మాట్లాడతారు, కానీ వీళ్ళు కాపీ కొట్టడం ఏంటండి బాబు?
అవును.
వీళ్ళు 2027, 2047కి అని ఒక విజన్ పెట్టుకున్నాడు.
అవును.
మొదల్లో విజన్ 2020 అన్నప్పుడు ఎలాగ అన్నారు, నీ విన్నప్పుడు విజన్ 2020 అంటే ఇప్పుడు 20 సంవత్సరాల తర్వాత ఉండేదెవరు పోయేదెవరు అన్నారు.
హ్మ్.
ఇప్పుడు మరి అయింది కదా, విజన్ 2020 అన్నారు.
హ్మ్.
ఈరోజు హైదరాబాద్ చూస్తే ఒక అమెరికాలా తయారైంది. ఆ మాదాపూరు, గచ్చిబౌలి ప్రాంతాలు అంతా ఎలా ఉంటుంది అని విజన్ ఉంది కదా. నాకు విజన్ ఉంది, నా విజన్ కరెక్ట్ నిరూపించుకున్నాడు. అటువంటి సమర్థుడైన రాజకీయ నాయకుడు ఏదైనా ఎగ్జాంపుల్గా తీసుకున్నట్టయితే మన వాజ్పేయి గారిలో ఇట్లాంటి వాడిని స్ఫూర్తిదాయకంగా తీసుకుంటాడు. లేదా అక్కడ బిల్ క్లింటన్ వస్తే మన బిల్ గేట్స్ ఇటువంటి వారి తాలూకు వ్యాపార సరళిని స్ఫూర్తిదాయకంగా తీసుకుంటారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని ఎందుకంటే తీసుకుంటారు?
హ్మ్.
అర్థం లేకుండా జగన్మోహన్ రెడ్డి ఆ తాలూకు రాజకీయ చాప్టర్ క్లోజు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రాడు. ఎందుకంటే ఉన్నవారందరూ జారిపోతున్నారు, మిగతా వాళ్ళు ఉంటారో పోతారో తెలియదు.
అవును.
పైగా రాజకీయ ప్రక్షాళన అంటాడు, ప్రక్షాళనతో పేరుతో కొంతమంది పోతారు. మీరు గుంటూరులో మిమ్మల్ని తీసుకెళ్ళి అనంతపూర్లో వేస్తే మీరు ఆ పార్టీలో ఉంటారా?
అవును. అవును.
ఏ ప్రక్షాళన అలాగుందన్నమాట. చిలకలూరుపేటలో ఉన్న వాళ్ళేమో ఎక్కడ గుంటూరులో వేస్తాడు, ఇంకెక్కడో ఉన్నవాళ్ళు ఇంకెక్కడో వేస్తాడన్నమాట. ఇదంతా రాజకీయ ప్రక్షాళనలో కొంతమంది పోతారు, చివరిగా మిగిలింది ఆయన ఒకడే మిగులుతాడు. ఈలోగా ఆయన జైలుకి వెళ్ళిపోతాడు అనమాట. ఆయన్ని చంద్రబాబు నాయుడు అనుకరిస్తున్నాడు అనేటువంటి కారుమూరి వెంకటరెడ్డి వీళ్ళందరూ ఉన్నారు చూసారా.
అవును.
అర్ధరహితమైన అడ్డగోలుగా తెల్లారు లేచి నోరిప్పితే అబద్ధాలు, నోరిప్పితే అబద్ధాలు, అబద్ధాలు
అసలు వాళ్ళల్లో వాళ్ళకే పొంతన కనిపించట్లేదు ఎవరికి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళ వెర్షన్లో వాళ్ళు మాట్లాడుతున్నారు.
వాళ్ళ ఇష్టం. అంటే టోటల్గా జగన్మోహన్ రెడ్డి ఆశించింది ఏమిటంటే ఈ కూటమి ప్రభుత్వంలో మెయిన్గా చంద్రబాబు నాయుడిని తిట్టాలి, పవన్ కళ్యాణ్ని తిట్టాలి. అది
అంతేగాని నెక్స్ట్ ఎలక్షన్స్ కి ప్రిపరేషన్ ఉందా చేద్దాము, ఒక మంచి బలమైన పునాదిని తయారు చేసుకుందామని కాన్సన్ట్రేషన్ లేదు.
అవునమ్మా, ఎలక్షన్లో ప్రిపరేషన్ అంటే అసలు ఈ 3 సంవత్సరాలు సైలెంట్గా ఉంటారు ఫస్ట్. రెండోది ఏంటంటే ఎక్కడ తప్పు జరిగిందో దాన్ని ఒకసారి ఆత్మావలోకనం చేసుకుంటాడు. 2. 3 ఏమిటంటే ప్రభుత్వం తాలూకు మంచి పథకాలకి తన వంతు సహకారం, ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పటికి కూడా తన వంతు సహకారం అందించి ప్రజల్లో మంచి చేస్తాడు. 3. 4 పవన్ కళ్యాణ్ తాలూకు విధానం చూసారా? ఎక్కడికైనా వెళ్ళినట్టయితే ఏదైనా సమస్య వస్తే జేబులోంచి డబ్బులు తీసి ఇచ్చి ఆ సమస్యకి పరిష్కారం కనుక్కోవడం. అటువంటి పనులు చేయలేండి. డబ్బు ఉంది కదా, లక్షల కోట్లు వెనకేసుకున్నా కదా, ఏదైనా ఒక ప్రాంతం వెనకబడింది అనుకోండి, ఆ ప్రాంతానికి 2 కోట్లు 3 కోట్లు కావాలనుకోండి, ఆ వెంట వెంటనే ఆయన తాలూకు డబ్బులు ఇవ్వడం ఉంది కనుక. అలా రాజకీయ నాయకుడిగా ప్రజల్లో మంచి పేరు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని నమ్మడు, ఇటు ఎవరు నమ్మరు. ఇటువంటి కార్యక్రమాలు చేస్తే నమ్మే అవకాశాలు ఉంటాయి, వచ్చే ఎలక్షన్స్లో పోటీ చేసే అవకాశాలు ఉంటాయి. అంతేగాని ఇప్పుడు నోటుకొచ్చిందల్లా ఆయన వాగి, నోటుకొచ్చిందల్లా ఈ దుష్ట చతుష్టయం వీళ్ళు వాగి, ఆ తాలూకు పార్టీని పూర్తిగా అపభ్రంశం చేసేసి ఈరోజు వైఎస్ఆర్సీపీ అంటే ఏమైపోయింది?
అవును
వీళ్ళు ఎంత ఘోరంగా బిహేవ్ చేస్తున్నారు ఇప్పుడు వీళ్ళు.
అవును.
కాబట్టి పొట్టేళ్ళు వేసి రక్తంలో చేతులు ముంచి జగన్ వాల్ పోస్టర్లు రాసి రక్తాభిషేకం చేస్తారండి. చంద్రబాబు నాయుడు పొరపాటును కూడా ప్రాణం పోతుందన్న అటువంటి పనులు చేయుడు. ఆయన ఎందుకండి అనుసరిస్తాడు? అనుసరిస్తున్న వాళ్ళు అనుకునేటి తాను బుద్ధి తక్కువ పని మాట. వాళ్ళు ఏంటంటే శునకానందం పొందుతున్నారు కానీ వేరే చంద్రబాబు నాయుడు అండ్ వేరే జగన్మోహన్ రెడ్డి.
అవును
ఎక్కడ చంద్రబాబు నాయుడు? ఆయనకున్న విజన్ ఏమిటి?
సార్. అలాగే మీరు అన్నది ఎగ్జాక్ట్లీ అంటే కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడు ఈ నాయకులు, సీనియర్ నాయకులు కూడాను ఈ చిన్నపిల్లల తెలిసి తెలియక పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటారు, అట్లా తయారయ్యారు. అంటే మొన్న నా 2 days back అనుకుంటా, తాడిపత్రి చంద్రశేఖర్ ఉన్నారు కదా, ఆయన పవన్ కళ్యాణ్ గారిని ఆ డెప్ప కటింగ్ అది ఇది అని చెప్పేసి ఒక కొన్ని పదాలు వాడారు డైరెక్ట్ గాను.
అవునమ్మా.
అసలు అంటే ఇవన్నీ కూడా
పవన్ కళ్యాణ్ హెయిర్ షార్ట్ చేసుకుంటే డెప్ప కటింగ్, పెద్దది చేసుకున్నట్టయితే సినిమా స్టైల్. వీళ్ళ నోటికి ఉన్న హద్దు అదుపు ఉందమ్మా ఇది.
అంటే
వీళ్ళు నోటికి వచ్చినట్టు మాట్లాడతారు. కటింగ్ ఏమైతే ఎవడికి కావాలి? ఆయన జీవన విధానం ఎలాగుంది? నువ్వు ఎవరైనా సరే రాజకీయాల్లో తిరుగుతున్నప్పుడు ఎన్నికల్లో అనేకమైన వాగ్దానాలు చేస్తారు. ఆ వాగ్దానాలు చేసుకునేటువంటి నిజం చేసేటువంటి దిశగా పవన్ కళ్యాణ్ అడుగేశాడు. ఎప్పటిలో ఒక తల్లితో చెప్పాడు, అమ్మ నేను ఎన్నికల్లో నెగ్గిన తర్వాత మళ్ళీ దగ్గరికి వస్తానన్నాడు. వెళ్ళాడు, ఓదార్చాడు. ఆ కొడుక్కి ఏదో సాయం చేశాడు, మనవడికి ఏదో సాయం చేశాడు.
అవును.
నేను ఎప్పుడు మీ కొడుకుగా ఉంటానన్నాడు. అన్నమాట నిలబెట్టుకున్నాడు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు పార్టీలో ఒక సంఘటన అయినా జరిగిందా? మొన్న ఆ తుఫాను వచ్చినప్పుడు ₹1 కోటి అన్నాడు. ఆ ₹1 కోటి ఇచ్చాడా? అందువల్ల మన బోర్డర్స్లో యుద్ధం జరిగినప్పుడు ఎవరు సైనికులకేమో పవన్ కళ్యాణ్ ₹1 కోటి ప్రకటించాడు, ఇచ్చాడు.
అవును.
ఈయన రూపాయి ఇచ్చాడా? ఎందుకమ్మా ఈ తాలూకు వీళ్ళ గురించి మాట్లాడితే గబ్బు గబ్బు మాట. ఆయన రాజకీయ కాదు, ఆయన పెద్ద ఫ్యాక్షనిస్టు.
అదే.
ఆయన అంతా రఫా రఫా రాజకీయం మాట. ఈ రఫా రఫా రాజకీయంతోనే ఉధృతంగా ఒక జనంలోకి వెళ్ళిపోయి రావణ కాష్టం సృష్టిస్తాడు. ఏదో ఒక రోజున కేంద్రానికి మండుతుంది, డైరెక్ట్గా తీసుకెళ్ళిపోయి అక్కడ ఉంది కదా తీహార్ జైల్లో పడేస్తారు అంతే.
అంతే సార్. మరి ప్రస్తుతానికైతే ఒక డి గ్రేడ్ లెవెల్ రాజకీయాలు చేస్తూ ఉన్నారు.
అంతకంటే ఇంకేం.
ఇది ముందు ముందుకి భవిష్యత్తులో పనికొచ్చే అంశాలు అయితే దీనిలో ఏం కనిపించడం లేదు అని చెప్పేసి ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. చూద్దాం సార్ అసలు ఏం జరిగిద్ది, అసలు వైసీపీ ఆ ఉన్న సీట్లనైనా కనీసం నిలదొక్కుంటుందా లేదా అనేది శూన్యంగానే కనిపిస్తూ ఉంది.
వైసీపీ పార్టీ వాళ్ళు వాళ్ళు పోయి వాళ్ళే తవ్వుకుంటున్నారు, ఆ గోతులో పడతారు, ప్రజలు పూర్తి చేస్తారు. అంటే వైసీపీ పార్టీ నెక్స్ట్ 2029 తర్వాత మనకు కనిపించదు అని ప్రజలు అనుకుంటున్నమాట. యథార్థం కావాలనే కోరుకుందాం. ఎందుకు డెవలప్మెంట్ స్టేట్ని ఎందుకంటే ఇలా పాడు చేస్తారు?
అంతే.
పాడు చేయకూడదు, బాగు చేయాలి.